ధనస్సు రాశి వారికి సంక్రాంతి లోపు జరగబోయేది ఇది. అలాగే ధనస్సు రాశి వారి శుభ అశుభ ఫలితాల గురించి కూడా మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు, అలాగే ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వారు ధనస్సు రాశికి చెందుతారు. ధనస్సు రాశి చెందిన స్త్రీ పురుషులకు ఈ సంక్రాంతి లోపు ఎలాంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఈ జనవరి నెలలో మీకు స్వర్ణమైనదిగా ప్రధాన గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఇక మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది మరియు కుటుంబ సంబంధ సమస్యలు పరిష్కరించబడతాయి. మీరు పనిలో అద్భుతమైన పురోగతిని సాధిస్తారు. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. మీ జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు, కానీ వాటిని అధిగమించే శక్తి మీకు ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల మద్దతు మీకు బలాన్ని ఇస్తుంది. ఈ జనవరి నెలలో మీకు ఆర్థిక పరంగా మెరుగైన స్థితిని పొందుతారు. విద్యార్థులకు మంచి సమయం, ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశాలు కూడా లభిస్తాయి. వ్యాపారస్తులు కొత్త వ్యాపార అవకాశాలను అన్వేషించవచ్చు. ఈ ధనస్సు రాశి వారు ఏ పని మొదలు పెట్టినా కానీ పట్టుదలతో దానిని పూర్తి చేసే అంతవరకు వదిలిపెట్టరు. ఈ ఈ ధనస్సు రాశి వారి యొక్క జాతకం ప్రకారం అయితే ఈ సంక్రాంతి లోపు గనక మీకు ఈ ఈ మూడు చోట్ల నుండి వీరికి ఐశ్వర్యం అనేది లభిస్తుంది. అంటే వారి యొక్క జీవితాన్ని గనక పరిశీలించినట్లయితే ఈ మూడు చోట్ల నుండి వారికి ధనం అనేది అధికంగా వస్తుంది. అయితే వ్యాపార రంగంలో అయితే మీకు గనక అనుభవం ఉంటే వ్యాపార రంగంలో మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక వ్యాపార రంగంలో రాణించే అవకాశాలు ఉంటాయి. కొంతమంది వ్యాపారంలో తొందరగా క్లిక్ అవ్వచ్చు, కొంతమంది కాస్త సమయం పట్టవచ్చు. కానీ మీరు వ్యాపారంలో అద్భుతాలు సృష్టించబోతున్నారు. వ్యాపారం ద్వారా మీకు అనేక రకాల ఆస్తులు కూడా సంపాదించుకోబోతున్నారు. వ్యాపారంలో రాణించే అవకాశాలు ఈ ధనస్సు రాశులకు చాలామందికి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మీకు ఏదైతే అనుభవం ఉందో ఆ వ్యాపారాన్ని ప్రారంభించండి. ముందుగా తక్కువ పెట్టుబడితో ప్రారంభించండి. అయితే కొంతమంది చేసే అటు ఏమిటి అంటే అనుభవం లేని వ్యాపారాన్ని మొదలు పెడుతూ ఉంటారు. అయితే దాని గురించి కొంతవరకైనా మీకు అవగాహన ఉండాలి. ఒకవేళ భాగస్వాములతో కలిసి చేయాలి అనుకుంటే గనుక మీకు కాకపోయినా మీ యొక్క భాగస్వామికైనా, అంటే వ్యాపార భాగస్వామికైనా దాని గురించి కొంతవరకైనా సరే అవగాహన ఉండాలి. అటువంటి నాలెడ్జ్ లేకుండా, అంటే జీరో నాలెడ్జ్తో కనుక మీరు ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభిస్తే అది నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాని ద్వారా ఐశ్వర్యానికి బదులు దరిద్రాన్ని మీరు అనుభవించవలసి ఉంటుంది. కనుక ఈ యొక్క విషయాలను మీరు ఖచ్చితంగా గమనించాలి. అనుభవజ్ఞాల సలహాలతో మీరు ముందుకు సాగండి. ఇప్పుడే మీరు మీ యొక్క జీవితంలో అద్భుతాలు సృష్టి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా వ్యాపారం అనేది మీ యొక్క జీవితంలో మీరు ఐశ్వర్యం పొందడానికి ఒక మంచి మార్గం అని చెప్పుకోవాలి. ఇక మనకు మార్గం ఏమిటి అంటే గనక వంశపార్యంగా మీకు దక్కవలసిన ఆస్తులు చాలామందికి ఈ ధనస్సు రాశి వారి వ్యక్తులకు వంశపార్యంగా వారికి దక్కాల్సిన ఆస్తులు దక్కుతాయి. వాటి ద్వారా మీరు ధనాన్ని అధికంగా కూడబెట్టుకుంటారు. వాటి ద్వారా ధనవంతుల అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. న్యాయపరంగా మీకు దక్కవలసిన ఆస్తులు దక్కించుకుంటారు. వాటి ద్వారా మీరు ధనాన్ని అధికంగా పొందుతారు. అంటే మీరు ఐశ్వర్యం పొందడానికి వంశపార్యంగా మీకు వచ్చేటువంటి ఆస్తులు కూడా ఒక మార్గం అని చెప్పుకోవాలి. ఈ విధంగా కూడా మీరు ధనాన్ని పొందుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మరొక మార్గం ఏమిటి అంటే గనక ఉద్యోగ జీవితం చిన్న లేదా పెద్ద ఉద్యోగాలు చేస్తున్నవారు బాగా కష్టపడితే ధనవంతులయ్యే ఈ అవకాశాలు వస్తాయి. అంటే చాలామంది చేసే పని ఏమిటంటే ఒక పని చేస్తున్నారంటే దాంట్లో పురోగతి కోసం ఆలోచించరు. ఒక మంచి నాలెడ్జ్ ఉంది, బయటకు వెళ్ళే అవకాశాలు వస్తున్నా కానీ వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితుల పరిస్థితుల కారణంగా వెళ్ళలేకపోతున్నారు. మరి కొంతమంది ఇది సరిపోతుందిలే అని సర్దుకుపోవడం, ఇటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటే మాత్రం మీరు ఎప్పటికీ కూడా ఎదగలేరు. కనుక ఉద్యోగస్తులైతే మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎప్పటికప్పుడు మార్పులను చేసుకుంటూ ఉండండి. అలాగానే ఆవేశపూరిత నిర్ణయాలను అస్సలు తీసుకోకూడదు. ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తూ నిర్ణయాలను తీసుకోవడం చాలా మంచిది. పెద్దవాళ్ళ సలహాలతో ముందుకు వెళ్ళండి. ఎప్పుడైనా సరే ఇంకా ఇంకా ఎదగాలి అనే తపన ప్రతి ఒక్కరికి ఉండాలి. అప్పుడే జీవితంలో ఏదో ఒకటి సాధించగలుగుతాం. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా మన జీవితం ఉండిపోతే మాత్రం మన యొక్క జీవితంలో ఏది కూడా మనం సాధించలేము. మనం ప్రతి దానిని సర్దుకుపోవడం అలవాటు చేసుకుంటే మాత్రం ఏది సాధించలేము. మీరు పురోగతి కావాలి అనుకుంటే మీరు బాగా కష్టపడాలి. మీరు ఏ కష్టం పడకుండా భగవంతుడు ఒకేసారి మీకు కోట్ల ధనాన్ని ఇవ్వడు.
కనుక మీ యొక్క ప్రయత్నానికి భగవంతుడు అనుగ్రహం తోడుగా ఉంటుంది. కనుక ఈ విషయాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా ఈ ధనస్సు రాశి వారు గమనించాలి. మీరు డబ్బు అధికంగా సంపాదించే అవకాశాలు ఉంటాయి. వాటిని సద్వినియోగం చేసుకోవడం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటుంది. అంటే భగవంతుడు అవకాశాలు మాత్రమే మనకు ముందుకు తీసుకొని వస్తాడు. వాటిని మనం సద్వినియోగం చేసుకుంటామా, దుర్వినియోగం చేసుకుంటామా అనేది ఖచ్చితంగా అది మన చేతిలోనే ఉంటుంది. ఎవరైతే ఈ ధనస్సు రాశి వారు స్త్రీలు పురుషులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకున్న ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి. సలహాలతో ముందుకు వెళ్ళాలి. కుటుంబ సభ్యులతో అలాగే శ్రేయోభిలాషులతో ప్రతి విషయాన్ని కూడా మీరు చర్చించాలి. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు మేలు చేసే విధంగా ఉండవు. ఈ విషయాన్ని ఖచ్చితంగా ఈ ధనస్సు రాశి వ్యక్తులు గమనించాలి. ఐశ్వర్యం లభించే అవకాశాలు ధనస్సు రాశి వారికి ఉన్నాయి. కానీ మీకు శత్రువుల సంఖ్య కూడా అధికంగా ఉన్నది. మీపై కొందరు కుట్రలు కూడా చేస్తూ ఉంటారు. అంటే కొందరికి ఓర్వలేని తనం కూడా ఉంటుంది. మనం బాగా డబ్బు సంపాదించిన వారు చూసి ఓర్వలేరు. కనుక శత్రువుల దగ్గర మీరు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అలాగే మీకు వచ్చిన అవకాశాన్ని వదలకుండా వినియోగించండి. ఇక ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో త్వరగా అభివృద్ధిని చూడాలని అనుకుంటే ఈ ధనస్సు రాశి వారు ఈ సంక్రాంతిలోపు దాన ధర్మాలు చేయడం చాలా మంచిది. మీకు తోచిన సహాయం అనేది ధర్మం చెయ్యండి. ఇలా చేయటం వారు కూడా మీరు ఉన్నత శిఖరాన్ని చేరుకుంటారు. మీ వృద్ధిలో చాలా అభివృద్ధి చేరుకుంటారు. కనుక అంచెలంచెలుగా మీరు ఎదుగుదల అనేది మీలో ఉంటుంది. కనుక ఎవరైతే ఈ ధనస్సు రాశి వారు ఉన్నారో ఈ సంక్రాంతిలోపు చిన్న సహాయమైన పేదలకు చేయండి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. ఇక మీరు ఏది అనుకున్నా మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ ధనస్సు రాశి వారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మంచి సమయం పోటీ పరీక్షలలో వీరు విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఉన్నత విద్య అవకాశాలు లభిస్తాయి. అలాగే విదేశీ విద్య కోసం ప్రయత్నించే వారికి వీరికి చాలా అనుకూలం సమయం అని చెప్పుకోవచ్చు. ఇక ధనస్సు రాశి వారికి అయితే ఈ జనవరి నెలలో అలాగే సంక్రాంతి లోపు జరగాల్సింది ఇది. కనుక మీరు ఈ ధనస్సు రాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియో అనేది తప్పక చూడండి. మీ జాగ్రత్తలు కూడా మీరు పాటించండి. అప్పుడే మీరు ఉన్నత స్థితిలో మీరు చేరుకుంటారు.